ఓం గణేశాయ నమః. అయితే గత మూడు రోజులుగా ఇక్కడ గణేశ ఉత్సవాలు టిడ్కో కాలనీ ఎప్పుడూ లేనటి విధంగా మేమందరం కలిసి అందరం కలిసి చాలా చక్కగా ఘనంగా జరుపుకున్నాం. సో ఈ టిడ్కో కాలనీలో ఎవరూ ఊహించలేదు ఇంత ఘనంగా చేస్తారని. మా యూత్ కమిటీ సభ్యులందరూ అలాగే ప్రజలందరూ ఇక్కడికి విచ్చేసి చాలా చక్కగా సపోర్ట్ చేశారు ఇప్పటి వరకు. సో మొదటి రోజు, సెకండ్ రోజు, థర్డ్ రోజు ఈరోజు. సో సెకండ్ రోజు మేము ఉట్టు కార్యక్రమం కూడా మా పిల్లలు చాలా చక్కగా యాక్టివ్గా ఉట్టు కూడా కొట్టడం జరిగింది. అలాగే థర్డ్ రోజు వచ్చేసి అన్న అన్నదానం అన్నదాన కార్యక్రమం అనేది ఎప్పటికైనా మనకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం అన్నిటికంటే అన్నదానం మిన్న అంటారు ఎప్పుడైనా. సో దాన్ని మా యూత్ అందరూ సహకరించి పాపం తెల్లవారి నుండి వాళ్ళు నిద్రాహారాలు మానుకొని కూడా చాలా చక్కగా చేశారు. వాళ్ళందరికీ మా తరపున, మా టిడ్కో తరపున, అందరి తరపున మేము స్పెషల్ thanks, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇక్కడ విశేషమైన ప్రజానికం కూడా చాలా చక్కగా భక్త భక్త మహాశయులు అందరూ విచ్చేసి ప్రతిరోజు ఉభయం, నేను ఇప్పటి వరకు అయితే చూడలేదు ఇంతలా, కానీ ఇక్కడ చాలా చక్కగా ఉభయం పెట్టుకొని స్వామిగారు మాకు టైం టు టైం వచ్చి మాకు సహకరించి ఈ యొక్క గణేశుని యొక్క ఉత్సవాలు టిడ్కోలో ఇంత ఘనంగా జరుపుకోవడం అంటే అది ఆషామాషి కాదు. ఎందుకంటే మనం చిన్న కార్యక్రమం చేయాలన్నా చాలా ఎక్కువ డబ్బులతో కూడుకునే పని. కానీ మూడు రోజులు ఎటువంటి లోటు లేకుండా మా ప్రజలందరూ టిడ్కో కాలనీలో నివసిస్తున్న ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలతో ఈరోజు చాలా ఘనంగా మేము ఈ వినాయకుని యొక్క చవితిని మేము నిర్వహించుకున్నాం. అలాగే మాకు ఈ విగ్రహానికి సంబంధించిన దాత కూడా మా గణేష్ అన్న ఎలక్ట్రీషియన్ గారు, అతను విగ్రహ దాత కూడా ఇచ్చారు. మొదటిసారి ఇచ్చి అతనికి భగవంతుడు ఇంకా మంచి ఆయుష్ ఆరోగ్యాలతో సహకరించాలని అది కూడా కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు లడ్డు కార్యక్రమం కూడా పెట్టుకోవడం జరిగింది. లడ్డు వేలం కూడా మేము అనుకున్నంతకంటే ఇంకా ఎక్కువలో లడ్డు పోయింది. అదేవిధంగా
బడ్జెట్ కూడా చెప్పండి. బడ్జెట్ కూడా చెప్పండి.
బడ్జెట్ కూడా చెప్పాలా? అవసరం. బడ్జెట్ కూడా మేము అనుకునేది ఎక్స్పెక్టేషన్ రెండు లడ్డులు అయితే పెట్టడం జరిగింది. ఒక లడ్డు అయితే ఇరవై వేలు పైచీలకి వెళ్ళింది. ఇంకో లడ్డు కూడా మేము అనుకున్న దానికంటే ఎక్కువలో నలభై వేలు పైచీలకలో లడ్డు కూడా వేలం వేయడం జరిగింది. సో చాలా సంతోషంగా ఉంది. ఇంకా రానున్న రోజుల్లో గ- ఆ, ఆనందంగా వచ్చే సంవత్సరం దీనికంటే ఘనంగా జరుపుకోవాలని మా అందరి మనసులోనే ఉంది. సో అందరం మనందరికీ మళ్ళీ మన ఆరోగ్యాలు అందరూ సహకరిస్తే దీనికంటే ఇంకా ఘనంగా జరుపుకొని చక్కగా అందరూ ఆర ఆరోగ్యంతో ఉండాలని ఈ సభాముఖంగా చెప్తున్నాము. అలాగే ఈ పూజ కూడా ఇంకా ఘనంగా జరుపుతామని తెలియజెప్తున్నాం అందరికీ. మేమందరం ఒక కుటుంబంలా మారి ఈరోజు జరిపిన దానికంటే ఇంకా రెండింతలుగా ఎక్కువ జరుపుకోవాలనేది ఆలోచనలు అయితే ఉన్నాము. అదే ఇక్కడ సపోర్ట్ చేసిన మా ప్రజలు, భక్తులకు అందరికి కూడా ఇంకోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై బలో గణేష్ మహారాజ్కి, జై బలో గణేష్ మహారాజ్కి.